చిత్తూరు జిల్లా పలమనేరులో ఎమ్మెల్యే ఎన్ వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ నాలుగో విడత చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ మిథున్ రెడ్డి, చిత్తూరు ఎంపీ రెడ్డప్పలు విచ్చేశారు. ఈ సందర్భంగా వారు లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఎంపీ మిథున్ రెడ్డి మాట్లాడారు. రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు వస్తే ఇప్పుడు అందుతున్న సంక్షేమ పథకాలు ఆగిపోతాయని, సచివాలయాలు రద్దు చేసి మళ్లీ జన్మభూమి కమిటీలను తీసుకొస్తారని అనడం సిగ్గుచేటన్నారు. మంచి చేసే జగన్మోహన్ రెడ్డిని మరోసారి గెలిపించాలని కోరారు. మీ మొహాల్లో చిరునవ్వులు కొనసాగాలంటే మళ్లీ జగనన్న సీఎం కావాలని అన్నారు. ప్రతిపక్ష పార్టీలు చేసే ఆరోపణలు, అసత్య ప్రచారాలు నమ్మవద్దన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ఆసరా లబ్ధిదారులు పాల్గొన్నారు.
మంచితనం అంటే ఒకరిని మోసం చేయకుండా చెప్పిన మాట పైన నిలబడే వ్యక్తి మన జగనన్న. మీరు ఒకటే ఆలోచించుకోండి, ఇప్పుడు 4.5 సంవత్సరం జగనన్న పాలన వచ్చింది. అంతకుముందు 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు పాలన ఉండింది. మన పక్కన నియోజకవర్గంలోనే ఆయన గెలిచి ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. ఎన్ని ఇల్లులు ఇచ్చినారు పలమనేరులో? ఆయన చెప్పిన హామీలు ఏమైనాయి? 100 ఇల్లులు కూడా పలమనేరులో ఈయన పరిస్థితి పోయిన ప్రభుత్వంలో. ఈరోజు ఒక్క పలమనేరు టౌన్లోనే 10,000 ఇండ్లు ఈరోజు మన జగనన్న వచ్చినాక ఇచ్చినారు. మీరు ఆ రోజు పరిస్థితి, ఒక ఇల్లు తీసుకోవాలన్నా, ఒక పెన్షన్ తీసుకోవాలన్నా, లేకపోతే ఒక పని కావాలన్నా జన్మభూమి కమిటీల దగ్గర పోవాలి. ఇచ్చేది ప్రభుత్వ డబ్బు. మన చెప్పులు అరిగేటట్టు వాళ్ళు తిప్పించి తిప్పించి జనాన్ని హింసించి అయినా కూడా పథకాలు లేని పరిస్థితి. పెన్షన్ ఉండే వాళ్ళ ఇంట్లోనే 3-4 పెన్షన్లు. ఇదే విధంగా మొత్తము ప్రజల్ని హింసించినారు పోయిన ప్రభుత్వంలో జన్మభూమి కమిటీ పేర్లలో. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. కానీ ఈ రోజు ఏంది పరిస్థితి? మనకు వాలంటీర్లు వచ్చినారు, సచివాలయం వచ్చింది, ఇంటింటికి ఈ రోజు మనకు అర్హత ఉంటే ఎవరు రికమెండేషన్ కూడా అవసరం లేదు. ఇది వరకు ఒక పెన్షన్ కావాలన్నా రికమెండేషన్ పోవాలి, ఒక పని కావాలంటే మండల ఆఫీస్ చుట్టూ తిరుక్కోవాలా. ఈ రోజు ఇన్ని కూడా ప్రభుత్వాన్ని కూడా అంతా కూడా పేద ప్రజల దగ్గరికి తీసుకొచ్చినారు. మా ఎమ్మెల్యే గారు చెప్పినారు, చంద్రబాబు నాయుడు హామీలు చూడండి, బంగారు రుణాలు మాఫీ చేస్తా అన్నారు. ఇక్కడ అందరూ కూడా డ్వాక్రాలో సభ్యులు, మీరు డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తా అని చంద్రబాబు నాయుడు చెప్పినారు. అదేవిధంగా రకరకాలు హామీలు అన్నీ కూడా ఇచ్చినారు. బంగారు రుణాలు అన్నీ కూడా మీకు ఒకే రోజులో తోసేస్తానని చెప్పి చెప్పినారు. రైతు రుణమాఫీ అన్నారు. ఎక్కడన్నా ఒకరికి ఇచ్చిన దాఖలాలు ఉన్నాయని మీరే ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను ఈరోజు చెప్తా ఉన్నాను. అదే మన జగనన్న చెప్పినారు, మన మేనిఫెస్టో ప్రతి ప్రభుత్వ ఆఫీస్లో కూడా జగనన్న ఏం హామీలు ఇచ్చినారో ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎవరికి ఏం పథకాలు వస్తున్నాయో సచివాలయంలో బోర్డు పెట్టినారు. ఎవరు రికమెండేషన్ అవసరం లేదు, ఏ కులం చూడటం లేదు, ఏ పార్టీ చూడటం లేదు, మతం చూడటం లేదు. ఎవరికైనా కానీ అర్హత ఉంటే ఈరోజు అన్ని పథకాలు కూడా మీ ఇంట్లోకి వస్తా ఉన్నాయి. మేము మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది ఒకటే, చిన్న బిడ్డలకు ఓట్లున్నాయా? ఏ చిన్న బిడ్డకు కూడా ఓట్లు లేవు. మరి మీ స్కూల్స్ జగనన్న లేనప్పుడు ఏ విధంగా మీ స్కూల్స్ ఉన్నాయి, ఏ విధంగా పిల్లల యూనిఫామ్ ఉన్నింది, ఏ విధంగా వాళ్ళకు భోజనం పెడతా ఉన్నారు, ఏ విధంగా మన ఊర్లో హాస్పిటల్ పరిస్థితి ఉండింది, ఈ రోజు ఏ విధంగా మీకు పనులు జరుగుతున్నాయో మీరందరూ కూడా ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఈ అందరూ వస్తారు, మాలాంటి నాయకులు వస్తారు, అందరూ కూడా చెప్తారు, కానీ మంచి చెడు ఏదనేది మీరే గ్రహించాలని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా మీకు అందరు కూడా తెలియజేస్తాను. ఈరోజు ఇంటింటికి చెయ్యని పనులకు ఎంతవరకన్నా హామీలు ఇవ్వచ్చు. ఈరోజు తెలుగుదేశం నాయకులు వస్తారు, మీకు జగన్మోహన్ రెడ్డి ఇంత ఇస్తాడా, దానికి రెండింతలు వేసుకోండి, లేకపోతే ఇది ఇస్తాడా, దాన్ని ఇంత ఇస్తాను అంత ఇస్తానని చెప్తారు. మళ్ళీ 2014 పరిస్థితి రాకుండా మీరందరూ కూడా హుషారుగా ఉండాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. జగనన్న లేడంటే మన పథకాలన్నీ కూడా ఆగిపోతాయనేది సత్యము, మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా మీకు అందరు కూడా నేను తెలియజేస్తాను. జగనన్న లేడంటే సచివాలయాలన్నీ కూడా మూసేస్తారు, వాలంటీర్లు తీసేస్తారు, మళ్ళీ జన్మభూమి కమిటీలు ఆ సచివాలయాల్లో కూర్చుంటారు, ప్రజల్ని పీడిస్తారని చెప్పి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. ఈ రోజు జరిగే నాడు నేడు స్కూలు రెనోవేషన్ కానీ, ఈ రోజు బ్రహ్మాండంగా చెప్పే చదువులు కానీ, ఇవన్నీ కూడా ఇబ్బందులు అయ్యే ప్రమాదం ఉందని చెప్పి కూడా మీరందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి కూడా నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. ఈ 5 ఏళ్లలో జగన్ వచ్చినాక మీరందరూ కూడా ఆలోచించుకోండి. చెప్పిన మాట ఒక రాజకీయ నాయకుడు చెప్తే ఖచ్చితంగా అమలు పరిచినాడు. జగన్ చెప్పినటువన్నీ కూడా ఈ రోజు అమలు పరిచినారు. ఇవన్నీ కూడా మీరు గుర్తు పెట్టుకోండి. వచ్చే 5 సంవత్సరాలు రాజకీయాలు పక్కన పెట్టి మీరు ఆలోచించుకోండి. మంచి జరగాలంటే మనకు మళ్ళీ జగనన్న రావాలని చెప్పి కూడా ఈ రోజు మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. మన పలమనేరు నియోజకవర్గ విధంగా ఆయన సొంత నియోజకవర్గం నుంచి ఈ రోజు హంద్రీనీవా కాలువకు గాలేరు నగరి నుంచి హంద్రీనీవాకు నీళ్లు వచ్చే విధంగా చేసినారు. చంద్రబాబు నాయుడు చేయలేని పని ఈ రోజు కుప్పంకు కాలువ పూర్తి చేసి నీళ్లు తీసుకుపోయే పరిస్థితి మన జగనన్న చేస్తా ఉన్నారు. నీళ్లు పుష్కలంగా వచ్చే విధంగా గాలేరు నగరి నుంచి పంపింగ్ ద్వారా తీసుకొచ్చి హంద్రీనీవాకు తీసుకొచ్చి మనకు చిత్తూరు జిల్లాలో పూర్తిగా నీళ్లు వచ్చే విధంగా రాబో రోజుల్లో జరుగుతుందని చెప్పి కూడా మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కూడా మంచి కార్యక్రమాలు జరగాలంటే, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, మీరు నిశ్చింతగా ఉండాలంటే మనకు జగనన్న ప్రభుత్వం రావాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మైనార్టీ మహిళలు ఉన్నారు, మన హిందువులు ఉన్నారు, అందరూ క్రిస్టియన్ మహిళలు అందరూ కూడా ఉన్నారు. మిమ్మల్ని నేను కోరుకునేది ఒకటే, మనకు పక్కింటోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ చిన్న మంచి పని చేసినా మన మనసులో పెట్టుకుంటాం. ఒక పూట అన్నం పెడితే కూడా అరే వీళ్ళు అన్నం పెట్టినారు, వీళ్ళు మంచి వాళ్ళు అనుకుంటాము. ఇంత మంచి చేసిన జగనన్నకి మీరు ఖచ్చితంగా మీ మనసులో స్థానం ఇవ్వాలా. మీరు మీ ప్రార్థనలో కానీ, మీ దువాలో కానీ, మీరు చేసే పూజల్లో ఆయనకు స్థానం ఇవ్వాలా. మీ ఆశీస్సులు జగనన్నకు ఉండాలని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఇంకా కూడా మన నియోజకవర్గం నుంచి కష్టపడి ఈరోజు పైకి వచ్చి ఒక స్థానానికి వచ్చినారు. మీ అందరి ఆశీస్సులతో ఎంతో కష్టపడి పైకి వచ్చినాడు. ఒక మనిషి విలువ అంటే ఏదో ఆయనకు తెలుసు. ఖచ్చితంగా మీ అందరి ఇళ్ళకు కూడా ఎమ్మెల్యేనే గర్వంగా చెప్తున్నారు, ప్రతి ఇంటికి కూడా నేను 2 సార్లు పోయినానని చెప్పి. మీరు ఆలోచించుకోండి, ఎంతో మంది పలమనేరుకు ఎమ్మెల్యేలు ఉన్నారు. మన ఇంటి దగ్గరకు వచ్చి మీకేం పని కావాలమ్మా, మీకేం పని చేయాలని చెప్పి ఒక వెంకటేగౌడ్ తప్పితే నియోజకవర్గం అంతా 3-4 సార్లు తిరిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని చెప్పి కూడా మీరు ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. మీ అందరి ఆశీస్సులతో ఒక యువకుడిని మీరు ఎమ్మెల్యే చేసినారు. మీరు జగనన్న ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ ఖచ్చితంగా మీరు మన వెంకటేగౌడ్ గారిని, అదేవిధంగా మన రెడ్డప్ప గారిని గెలిపియాల. మన అందరూ కూడా.